ఈ వీడియో చూస్తున్న వారు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మనం ఇంకా చాలా చేసాము, ముందు ముందు కూడా చేస్తాము. అనిమల్స్ కూడా రెస్క్యూ చేస్తాము. మనం చేసే ప్రతి ఒక్క స్నేక్కి ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి ఆశించకుండా కూడా స్నేక్ రెస్క్యూ చేస్తున్నాను. వన్యప్రాణుల సంరక్షణ చట్టం ప్రకారం పాముల్ని, పక్షుల్ని, జంతువుల్ని కాపాడుకుందాం. నమస్తే అందరికీ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంతకు ముందే మా ఊర్లో రెండు తలల పాము ఫస్ట్ ఒకటి కనిపించింది. దాని తర్వాత తీస్తూ ఉంటేనే ఇంకో రంధ్రంలోకి వెళ్ళి ఇంకోటి వెళ్ళింది. మొత్తం రెండు వెళ్ళినాయి. దీన్ని ఒక ఎంత ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది అంతే రెస్క్యూ చేసి. మేము రెస్క్యూ చేసే టైంకి మా దగ్గర ఫోన్ లేదు, మేము అప్పుడు షూట్ చేయలేదు రెస్క్యూ చేసే టైంకి కూడా. డబ్బాలో తీసుకొచ్చి దీన్ని అడవిలో ఇచ్చి పెడదామని తీసుకొచ్చినాం. ఈ పాము మీకు తెలిసి ఇది రెడ్ శాండ్ బో, రెండు తలల పాము అంటారు. ఒకటి చాలా పెద్ద సైజులో ఉన్నది, చాలా పెద్దగా ఉన్నది. దీన్ని రెడ్ శాండ్ బో అని ఎందుకంటారంటే ఇది మట్టిలో జీవించే పాము, లూజ్ మట్టి, ఎర్ర మట్టిలో జీవించే పాము రెడ్ శాండ్ బో అంటారు. నిన్ననే మన ఛానల్లో కామన్ శాండ్ బో అయితే రెస్క్యూ చేసాము కోళ్ళ షెడ్డులోకి వస్తే. దీన్ని రెడ్ శాండ్ బో అంటారు. సేమ్ దాని లెక్కనే దీని స్వభావం కూడా చాలా మృదువుగా ఉంటది. ఇది మనుషులకి ఎటువంటి హామ్ చేయదు. ఇది విషరహితమైన పాము, అంటే నాన్ వెనమస్ స్నేక్ ఇది. ఇది సాధారణంగా రెండు అడుగుల నుంచి మూడు అడుగులు పెరుగుతుంది. దీని సైంటిఫిక్ నేమ్, విజ్ఞానపరమైన నామం వచ్చేసి ఎరిక్స్ జానీ అంటారు. ఇది వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ ప్రకారం షెడ్యూల్ ఫోర్ లో రక్షించబడుతుంది. ఇది ఇది ఎందుకంటే డేంజర్ జోన్ లో ఉంది అన్నట్టు ఈ పాము. దీన్ని డేంజర్ జోన్ లోకి ఉండడానికి కారణం మనుషులే. ఇది దగ్గర ఉంటే ధనం వస్తుంది అని చెప్పి, ఆ అదృష్టం వస్తుంది అని చెప్పి, ఆ దీంతో వైద్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి చాలా మంది నమ్మకం. వాస్తవానికి ఏంటంటే అవన్నీ తప్పుడు సమాచారం. సోషల్ మీడియాలో ఇలాంటి సమాచారాన్ని అయితే నమ్మొద్దు. ఇది నాలుగు కేజీలు ఉంటే లక్ష రూపాయలు, పది లక్షలు, కోటి రూపాయలు వస్తాయని చెప్పి అవంతా అవాస్తవం.
ఈ పాము ఓవిపోరస్ అన్నట్టు, దీన్ని డైరెక్ట్ నేరుగా బయటికి పెట్టది. కడుపులోనే గుడ్లు ఉన్నప్పుడే డైరెక్ట్ పిల్లలు బయటికి తీస్తుంది. ఒకసారి పిల్లలు బయటకు వచ్చిన తర్వాత స్వచ్ఛందంగా అవే బతుకుతాయి, ఇండిపెండెంట్ అన్నట్టు. ఇది మట్టిలోకి ఎట్లా పోతుందో మీకు చూపిస్తా ఇప్పుడు. మీరు మట్టిలకు అదే వెళ్ళిపోతుంది. దయచేసి ఇలాంటి పాముల్ని కొనొద్దు, అమ్మొద్దు. ఒకవేళ మీరు పెంచుకున్నా, అమ్మినా, కొన్నా అది చట్టవిరుద్ధం, ఖచ్చితంగా జైలు పాలు అవుతారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇవి డేంజర్ జోన్ లో ఉన్నాయి కాబట్టి పాముల్ని మీరు ఎక్కడైనా కనిపిస్తే అస్సలు చంపొద్దు. ఎందుకంటే ఇవి చాలా సున్నితమైన, మనుషులకు ఎలాంటి హాని అయితే చేయయి. ఇది మనకు వ్యవసాయానికి ఆ కీడు చేసే చిన్న చిన్న ఎలుకల్ని, పక్షుల్ని, కీటకాల్ని అవి తింటది. చిన్న చిన్న పాముల్ని కూడా తింటది. ఇది లేజీ స్నేక్ అన్నట్టు మజ్జు ఉంటది.
ఈ పాము యొక్క జీవితకాలం వచ్చేసి ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉంటుంది.
పూర్తిగా ఇందులోకి వెళ్ళిపోయినాయి.
అనారోగ్యంగా ఉంటే మధ్యలోనే చచ్చిపోవచ్చు కూడా. ఈ జాతి పాముల మీద అనేకమైన రూమర్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ నమ్మకుండా దయచేసి మీరందరూ ఎక్కడ కనిపించినా దీన్ని చంపకుండా వదిలేయాలి. ఎందుకంటే ఈ ప్రకృతిని, పాముల్ని కాపాడుకునే బాధ్యత మనందరిది. శత్రువు కనిపించినప్పుడు ఇట్లా దాని తోకను చూపించి తలను దాచుకుంటుంది. అప్పుడు శత్రువు తోకను చూసి తలే అనుకొని చెప్పి దాడి చేస్తుంది. అలా శత్రువు నుంచి ఈ పాములు రక్షించుకోబడతాయి. ఈరోజు ఒకే జాతికి చెందిన రెండు పాములు, పర్యావరణానికి ఉపయోగపడే రెండు పాములను రిలీజ్ చేయడం జరిగింది. ఈ పాములు అయితే మట్టి కిందికి వెళ్ళిపోయినాయి. వీటిని వదిలేసి ఇక వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. జై శ్రీరామ్, జై హనుమాన్.